ముందైతే తీసేస్తాము. ఇంటికి వెళ్ళి నీడనైతే కొరవ తీసి.
అంటే సొక్కాయి మాదిరిగా తీస్తున్నాను అనమాట. మంచి పాకంలో ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. ఈరోజు వచ్చి వీడియో అయితే టెంకాయ మోము అయితే తీయబోతున్నాము. అది ఎలా తీయబోతున్నాం అనేది వీడియోలోకి వెళ్ళి చూసిండి. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడైతే మా ఆయన అయితే చెట్టు దగ్గరికి వెళ్ళి మోము ఎలా తీస్తాడో చూసేయండి. చెట్టు దగ్గరికి అయితే వెళ్దాం. గొడ్డలి కత్తి ఎత్తుకుని అయితే యుద్ధానికి అయితే వెళ్తా ఉన్నాడు. పాతిద్దు
ఇక్కడ టెంకాయ మోము ఉండేది.
అయితే అక్కడైతే పడిపోయింది చెట్టు అయితేను, ఆ చెట్టు దగ్గరకైతే వెళ్తా అన్నాడు. ఇదే నువ్వు చెట్టు అయితేను చెట్టు మీదకైతే యుద్ధానికైతే వెళ్ళాడు. టెంకాయ పిందెలు అంటే చెట్టు కోసేసి ఇక్కడ పడేసేసారు అనమాట. ఇప్పుడు దీంట్లో మోము అయితే తీయబోతున్నారు. వలేసే పని లేదనమాట ఈరోజు, మంచి పని మీద
పని ఆగిపోయింది ఈరోజు.
పని ఆగిపోయింది, పోయిన పని.
వాలేసేదానికి పోదాం అనుకున్నామా, ఆగిపోయింది. ఇంటికి వచ్చి చూసేలేకే ఇది కనిపించింది. గుంజన్న తీద్దాం
అంటే అన్నప్పుడు అలా దొరకదు కదా ఇది, అందువల్ల అనమాట ఈరోజైతే ఈడి అయితే చేస్తున్నాం అనమాట. పిందెలు
టెంకాయ పిందెలు.
గొడ్డలతో ఇద్దాం అనమాట. ఇప్పుడు వేయాలి.
ఈరోజు ఇదే పని. గుంజ ఎక్కడ ఉంటుందో.
ఈ చెట్లో మటుకు జీబులు పొయ్యికి రాజేసుకునేదానికి పనికొస్తాయి, గిలకలు పొయ్యి రాజేసుకొని పనికొస్తాయి. అన్నీ పొయ్యిలేకైతే పనికొచ్చే చెట్టు అనమాట ఇది. ఆకు అయితే ఆకు పనికొస్తుంది, టెంకాయ ఆకు దళ్ళు కట్టుకునేదానికి పనికొస్తుంది. పొరలు పొరలుగా ఉండే పొరలన్నీ తీసేస్తే బయటపడిపోతుంది.
సొక్కా పెరుకుతున్నా దానికా సొక్కా లేకుండా తీసేయాల. అంటే సొక్కాయి మాదిరిగా తీస్తున్నాను అనమాట. మంచి పాకంలో ఉంది.
బాగుంది తీయంగా బలం బలం కొర తీసేద్దరా
తీగలు బాగా తీగ మంచి కొర తీసేస్తా పట్టుకో. ఇది వచ్చేస్తా
కరుచుకొని పోయింది తాట కతక్కన.
ఆడ కరుచుకోపోతాడైతే
దాన్ని తీసేస్తే మోం బయట పడిపోతుంది.
మోం బయట పడిపోతుంది. దీని ఇట్లా ఓ కింద ఒక మాట కోటి పైన పడిపోతుంది.
ముందైతే తీసేస్తాము. ఇంటికి వెళ్ళి నీడనైతే కొరవ తీసి చూపిస్తాం.
ఇప్పుడు మళ్ళీ చిన్న డ్రెస్ టెంట్ వచ్చేస్తుంది అనమాట.
పై తాట అంతంతే తీసేస్తాను ఇప్పుడు.
తాట ఇలా వచ్చేస్తుంది.
తీసేస్తే తినేద్దాం. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పాలి.